హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు వీడియోలో విఘ్నాధిపతి అయిన వినాయకుడికి మా విన్ను ఏ విధంగా డెకరేట్ చేసిందో చూద్దాం. విన్ను ఎవరంటే మా అక్క వాళ్ళ చిన్న పాప. పిల్లలకి వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా. ఇక్కడ పూజకు కావలసిన సామాన్లు, పూలు, దేవుడి విగ్రహం అన్నీ విన్నునే మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చింది. ఎంతో ఇష్టంగా తను ఒక్కటే డెకరేట్ చేసింది మొత్తం. ఈ వీడియో 2023లోది. ఇది నేనే తీశాను. అప్పుడు నేను మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, ఎందుకంటే మా నాన్న అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. ఒకసారి యాక్సిడెంట్ అయిందని చెప్పా కదా, అక్కడ హైదరాబాద్లో హాస్పిటల్లో ఉంచాం కాబట్టి నేను కూడా అక్కడే ఉన్నాను. ఆ వినాయక చవితి అక్కడ చేసుకుంటామని అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. వినాయక చవితి రోజు మా పిల్లలేమో మా వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో. వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. మా నాన్నకి చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అప్పుడు మేము చాలా బాధలో ఉన్నాము. ఆ దేవుడి దయ వల్ల మా నాన్న అయితే మంచిగా అయ్యారు. ఇంతకు ముందులాగే మళ్ళీ అలాగే అన్ని పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, విన్ను చాలా చక్కగా అన్నీ డెకరేట్ చేస్తోంది. మా అక్క అయితే ప్రసాదాలు చేసే బిజీలో ఉంది. పూజ చేసిన వీడియో ఇంకో వీడియోలో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కర్టన్ డబల్ టేప్తో అంటిస్తుంది, కానీ అంత ఈజీగా అంటుకోవట్లేదు, ఊడిపోతుంది. మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి. స్టాండ్ లేకుండా వాల్కి ఇలా బ్యాక్గ్రౌండ్ కర్టన్ని ఎలా స్టిక్ చేయాలో ఒకసారి మీరు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవైపు పెట్టేసరికి ఇంకోవైపు ఊడిపోతుంది. ఈ డబల్ టేప్ అనేది గోడకి అంత ఈజీగా స్టిక్ అవ్వట్లేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. ఇది ఇక్కడ తీసేసినవా? ఏంటి?
చాలా ఇష్టంగా అయితే విన్ను మొత్తం డెకరేట్ చేసింది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.